ఏం చెప్పింది నేను ప్రభుత్వ పరంగా ఎంత మంది వచ్చింది అరవై వేలు వచ్చింది ఇంతసేపు చెప్పినమ్మ అమ్మ మీకు నువ్వు అయిన ఖర్చు ఏదైతుందో లక్షల్లో ఉన్నాయి వచ్చేది వేలలో అందుకే నేనేమంటారు ఇప్పుడు నీ హార్ట్ బీమారీ ఆరోగ్యశీలు చేయించుకుంటే నీకు కూర్చుతాను అప్పుడు ఆపత్రి ఏదైతున్నదో పిల్లల్ని దక్కించుకోవాలి ఎట్లా అని చెప్పి చెట్ల తర్వాత అని చెప్పని ముందేది అమ్ముకొని అప్పు సప్పు చేసేది మర్చింది పైసలు పైసలు వేరే పిల్ల నా వంతు ఇంత సాయం చేద్దామన్నా కానీ ఈ సీలింగ్ చేపట్టి అరవై వేల చిన్న ఇది మందం కూడా కాదు మిత్తి మందం కూడా కాదు అయినా ఏదో వచ్చిందట్టు చేసుకొని తను వైద్యం ఎందుకు చెప్తున్నామా అంటే పైసలు ఖర్చు పెట్టి పైసలు నేనే చెప్తా నాకు సౌకర్యం ఉంది అదర్వైజ్ కూడా ఆరోగ్యశ్రీని వినియోగించుకోవాలి ఎవరన్నా కాదు వచ్చింది పద్దెనిమిది వేలు ఖాళీ సర్కారు తాగు చేసుకోవచ్చు ఆరోగ్యశ్రీ నువ్వు తొందరపడి అమ్మపోతడిన తర్వాత ఎట్లా ఏం చెప్పని అవుతుందో పోయిన పెట్టినో పద్దెనిమిది వచ్చింది ఏదో వచ్చింది అంత తృప్చో రాజశేఖర్ चलिए गन सर देखो ரமேஷ் வர அந்த கணக்கு அதான்

మన చె బాయిందర్ ఫుడ్ కి ప్రిపరేట్ పిలవానికి చెరిగే చేపిస్తున్నా రదస టూ టూ బన చేసే ప్రయత్నం చేచినా గాని కరకొండైన ఏస్నాములో జాబతాపూర్ ఈ లక్ష్మి జాబతాపూర్ జాతంగరాజం జాబతాపూర్ అమ్మ లక్ష్మి నిపేదే కదా

जी विशाल सोमन पहले जीविर्की अम्मक पहले जी विशाल जाकर तबाही लें हर वेज इस्लामिया मोते हननेट ताकेला वे माइस ताकेला पहले माइस ताकेला

ప్రైవేట్ చేయించుకున్న దానికి ఏదైతుందో మనం రూపాయి ఖర్చు అయితే వచ్చేది ఆట కంటే కొరీ ఆటో భారం మన పడ్డట్టే కదా కాబట్టి దయచేసి ఏదైతున్నదో ఈ వైద్యం అనేది బీమార్లు పెరిగిపోతున్నాయి వైద్య సదుపాయాలు ఎంత మెరుగయ్యాయో ఆ రుగ్మతులు బీమార్లు కూడా కొత్త కొత్త బీమాలు వస్తున్నాయి ఈ పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా భారంగా చూసుకొచ్చాడా బాధ్యత మన మీద ఉంది కాబట్టి చూసుకోండి నా వంతు నేను కూడా మీకు అందుబాటులో ఉంటా ఫోన్లో సంప్రదించడానికి మాట్లాడతా మీకు సహాయం చేయడానికి ఆసుపత్రిలో మాట్లాడటానికి కానీ ఇటువంటి ఒక సహాయ నిధి కల్ప్రిబ్యూట్ చేయడానికి ఇప్పటికీ అందుబాటులో ఉంటాము అమ్మా అని మనం జాగ్రత్త మనం పెడాలని చెప్పంటు నేను అట్ల మన గ్రామీణ ప్రాంతం అంతా రైతాంగం అమ్మ వ్యవసాయం మన మన ప్రధాన కులానికి ఎవరమైన కానీ వ్యవసాయం పైన ఆధారపడతాం పార్లమెంట్ ఆరంభమై మూడు దినాలు అవుతుందా ఇరవై దినా ఆరంభై ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై నాలుగు ఉదయా అతాని మీద ఏదైతే అవినీతి ఆరోపణలు వచ్చినాయో ఆ ఆరోపణలు చర్చిద్దామని చెప్పి అంటున్నావు ఏమంటలేదు చర్చిస్తే మంచిదే కదా నిజంగా అతాని సత్యవంతుడైతే ఆయన సర్టిఫికేట్ దొరుకుతుంది కదా బొట్టి నువ్వు లేని ఆరోపణలు ఎందుకు చేస్తున్నావు అబద్ధ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పి రుజువు అయిపోతుంది కదా నువ్వు చర్చించడానికి ఎందుకు విముఖత పార్లమెంట్ ఇట్లా జమైతుంది అట్లా వాయిదా పడుతుంది నువ్వు మనం చర్చిద్దామంటున్నా ఇలా ఏదైతే ఉందో ఆయన అవినీతిని ప్రోత్సహించిండు లంచగుండిని ప్రోత్సహించిండు అని చెప్పిన ఆరోపణలతో కేసులు ఇస్తాయి ఇండియాలో కూడా ఎక్కడెక్కడ ఏమేమి ఆరోపణలుండో చర్చిద్దామని చెప్పంటున్నా చర్చించడం ఏదైతే ప్రజాస్వామ్య హక్కు చర్చించడం అనేది భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య హక్కు అని చెప్పంటున్నా నువ్వు చర్చించడానికి భారత ప్రభుత్వం ఎందుకు వెలుగుదారు అంటే అందులో ఏదో ఉన్నదన్నట్టే కదుకు దయచేసి ఇవన్నీ గ్రహించాలి నేను చెట్ల పంపిణీకి ఏర్పాటు చేసి ఇవన్నీ కథలు చెప్తున్నా చెప్పండి అనుకున్నాను మీరు మీరు తెలివాల్సిన విషయాలు కాబట్టి చెప్తున్నా చెప్పంటే మన బతుకు తెలుగు లేదు తల్లి సరిపోతు అందరం దేశం కానీ దేశం కట్టుకున్న భార్యను కన్న పిల్లలను కన్న తల్లి వదిలిపోతున్నా దుబాయ్ హాస్కర్ పోతున్నా లేదవా ఎందుకు పోతున్నావు ఉన్న ఊళ్ళో ఉపాసు ఊదువా ఉన్న ఊళ్ళో బతుకుంటే ఊదువా ఉన్న ఊళ్ళో బతుకుదరు లేకపోవడంతో నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు రైతు కూడా ఏదైతుందో గిట్టుబాటు అయితే లేదని చెప్పని ఎట్లయితే నాలుగేళ్ళు పోస్తా పురాణ చదువుల వారు కాదు అక్కడికి వస్తాయని చెప్పని చెప్పింది ఈ నెల సుభాష్ జాదవ్ కూడా పోయొచ్చాయి అవే ఆ చిన్న బిడ్డ లెక్క మంచి ఊళ్ళో ఇల్లు కడుతున్నారంటే ఎవరు కడుతున్నారు దేశం పోయి ఇల్లు ఇంటి పెడుతుండే ఇక్కడ ఉపాధి దేశం పోరు కదా మరి బాబా అసలు దేశం పోయేటోళ్ళు మంచి ఆలోచించా చేయద్దు దేశం పోయిలో లేది మానసికంగా ఎందుకంటే కట్టుకున్న భార్య కన్న పిల్లలు ఎట్లున్నారో బడి పోతున్నారో పోతలేరో వాళ్ళు బీమారైందో తల్లిదండ్రులు ఎట్లున్నారో వృద్ధాప్యంలా మానసికంగా ఒత్తిళ్లకు లోనైపోయి ఏదైతుందో బల్వర్ మరణాలు ఆత్మహత్యలు చేసుకుంటుంది ప్రమాదాలకు గురవుతున్నారు అనారోగ్యం చనిపోతున్నారు బాబాగా బీపుల్లా ఒక వడ్డామే బాగా చేసింది ఎవరు పోయిన సర్కార్ పోయిన సర్కార్ వారసత్వాన్ని మనకు వచ్చింది ఇప్పుడు అయ్యా మనకు ఏదైనా వారసత్వం ఇస్తే అయ్యా చేసిన అప్ప చేసినప్పుడు నేను ఎందుకు కడతా అంటే ఇవాళ మన పరిస్థితి అట్లయిపోయి ఇవన్నీ చేద్దామని తపన ఉన్నది ప్రభుత్వానికి ఇవన్నీ చేద్దామని తపన ఉన్నది కానీ నిధులు అనేది ప్రధాన బాబా అక్కడ కొంత సమస్య ఎదురవుతుంది అయినప్పటికీ కూడా తప్పకుండా వీళ్ళు ఎన్నికల్లో చేసిన వాగ్దానం అనే కాదు ఎన్నికలో చేయని కార్యక్రమాన్ని కూడా అమలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఉందో దేశంలోనే ప్రథమ స్థానం నిలబడే లక్ష్యంతోనే ప్రభుత్వం ముందుకు దేశందరూ కూడా ఉందో ఇది జరుగుతున్న కార్యక్రమాలలో మనకు రావాల్సిన ఏదైనా మిగిలి ఉంటే నా దృష్టికి తీసుకుంటాను రైతుల గురించే కాకుండా మీకు రావాల్సినటువంటి సమస్యల పరిష్కారానికి ఏది ఉన్నా కానీ మా ప్రతినిధులు ఉన్నారు సర్పంచ్లు నిన్నటిదాకా ఎంపీ ఉండి ఉంటే దాకా కౌన్సిలర్లు ఇంకా ఉన్నారు అలా కూడా దినం దగ్గర పడుతుంది కానీ ఇంకా ఉన్నదో మళ్ళీ అవుతుంది అందేమిన్నారు అదృష్టం వాళ్ళకి చేసే సేవలను బట్టి మళ్ళీ అవకాశం వస్తుంది ఈయన ఏ అవకాశం వచ్చినా రాకున్నా వీళ్ళ ప్రజా జీవితంలో మనకు ఉన్నటువంటి అనుభవంతోనైనా సాయం చేయాలి సేవ చేయాలి దేవుడు మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తే సంతోషం